2025 మార్చి మాసంలో వృశ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారికి 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 45% సుఫలితాలను అందిస్తున్నాయి. అలాగే 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని ఆటంకాలని, ఇబ్బందుల్ని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. 2025 మార్చి మాసానికి గాను వృశ్చిక రాశి వారికి ప్రధానంగా అనుకూల గ్రహాలను పరిశీలిస్తే ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు సప్తమ భావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. ఈ మార్చి మాసం అంతా కూడా ఆయన అలాగే సంచరిస్తాడు. ఈ కారణం చేత సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. జన సంబంధాలు బాగా పెరుగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తులకు సంబంధించిన ఆదాయాన్ని అందుకుంటారు. కుటుంబపరమైనటువంటి ఒక సంతోషకర వాతావరణాన్ని మీరు పొందగలుగుతారు. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా పంచమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఆత్మీయుల యొక్క సహకారం మీకు పుష్కలంగా ఉంటుంది. ఆత్మీయుల కలయికతో మీరు ఆనందంగా కాలం గడుపుతారు. జీవిత భాగస్వామి సహకారం కూడా మీకు ఎంతగానో సంతోషాన్ని కలగజేస్తుంది. స్త్రీజన సహకారం వల్ల శుభకార్యాలు నిర్వర్తించి విందు వినోదాల్లో పాల్గొని ఆనందాన్ని పొందగలుగుతారు. లాభభావంలో కన్యారాశిలో లాభభావంలో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతుంది. ఈ మార్చి మాసంలో కూడా కేతు అలాగే సంచరిస్తాడు. ఈ కారణం చేత నిరాడంబరంగానే విజయాలను సాధించుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీ అభివృద్ధిలో భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు బాగా లభించడానికి అవకాశం ఉంది. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించే సూచన కనిపిస్తుంది. ఉన్న వ్యాపారాన్ని విస్తరించుకునే లాభాలు పొందేటువంటి వాతావరణం కూడా మీకు కనిపిస్తుంది. మరి 2025 మార్చి మాసంలో ఈ వృశ్చిక రాశి వారు గురువు సహకారం వల్ల, సప్తమ గురువు సహకారం వల్ల, అలాగే పంచమ శుక్ర సహకారం వల్ల, లాభ కేతు సహకారం వల్ల మీరు అధికంగా సుఫలితాలని, లాభాలని అందుకోగలుగుతారు. అయితే దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా చతుర్థములో కుంభరాశిలోను, పంచమంలో మీనరాశిలోను సంచరించడం వల్ల కొంతమంది అధికారుల వల్ల మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. కొంతమంది అధికారుల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వం నుంచి చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు వాయిదా పడే సూచన కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొన్ని కార్యక్రమాలు, ముఖ్యంగా భూములకు సంబంధించి, వాహనాలకు సంబంధించిన కార్యక్రమాలు మీకు విపరీతంగా ఆటంకాల వల్ల మీరు ఆ పనులన్నీ కూడా వాయిదా పడే సూచన కనిపిస్తుంది. ఆర్థికపరమైనటువంటి కొన్ని సమస్యలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది.
అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు పంచమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల వ్యాపారంలో మీరు కాస్త రావాల్సిన ఆదాయం వాయిదా పడే సూచన కనిపిస్తుంది. కొన్ని అసౌకర్యాలు, ఒక రకమైనటువంటి అశుభ వార్తలు వినాల్సిన వాతావరణం కూడా కనిపిస్తుంది. తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో అనగా అర్ధాష్టమంలో సంచరిస్తున్నాడు కనుక ఉదర సంబంధమైనటువంటి ఏవైనా సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. మీ ఇంటా బయట పనిచేసే పనివారి వల్ల మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. పంచమ భావంలో మీనరాశిలో రాహు సంచారం కొనసాగుతుంది. సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కొన్ని కార్యక్రమాల వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. మీ ఆలోచనలు కొన్ని ఇబ్బందికరంగా మారుతాయి. తద్వారా చిన్న చిన్న అవమానాలని, ఇబ్బందుల్ని, మనశ్శాంతిని కోల్పోయే వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 మార్చి మాసంలో ఈ వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా రవికి, కుజుడికి, బుధుడికి, శనికి, రాహుకి ఈ 5 గ్రహాలకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలు, శ్రీ సూక్తం కానీ శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని కానీ చదువుకోండి. దుర్గా అమ్మవారిని సందర్శించి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమం నిర్వర్తించండి. అర్ధాష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వరుని దర్శనం చేసుకోండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరుని దర్శనం చేసుకొని సోమవారికి పాలాభిషేకం నిర్వర్తించుకోండి. పంచమ బుధ దోషం నుంచి బయటపడడానికి బుధవారం రోజు వెంకటేశ్వర స్వామిని కానీ సీతారామచంద్రమూర్తి ఆలయానికి కానీ వెళ్ళి తులసి ఆకులను సమర్పించి స్వామివారికి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించుకోండి. అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి. 1 కేజీ కందిపప్పు పేదవారికి దానం చేయండి. పంచమ రవిదోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు సూర్య భగవాన్ని సందర్శించి సూర్య భగవాన్ని నమస్కరించుకోండి. సూర్యాష్టకం చదువుకోండి. మరి 2025 మార్చి మాసంలో ఈ వృశ్చిక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 మార్చి నెలలో ఈ మీనరాశి వారికి బుధుడు, గురువు, శుక్రుడు విశేషంగా సహకరిస్తూ విశేషంగా శుభఫలితాలను అందించే వాతావరణం ఉంది. అలాగే రవి, కుజుడు, శని, రాహు, కేతువులు ప్రధానంగా మీకు వ్యతిరేకంగా సంచరిస్తూ వ్యతిరేక ఫలితాలను అందిస్తున్నాయి. షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా వ్యయములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం, ఆ తర్వాత జన్మరాశిలోనికి మీనరాశిలోనికి రావడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. అధికారుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. రాజకీయ నాయకులకి కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి చెడ్డ పేరు తెచ్చుకునే వాతావరణం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులు బాధపడే సూచన కనిపిస్తుంది. ఇదివరకు ఉద్యోగం చేస్తున్న వారికి కూడా అధికారుల వల్ల మనస్పర్ధలు వచ్చే వాతావరణం ఉంది. లేకపోతే ఉద్యోగంలో బదిలీలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. భూ సమస్యలు, వాహన సమస్యలు, అధిక ఖర్చులు ఇబ్బందికరంగా మారే సూచన కనిపిస్తుంది. లాభాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ నెలంతా కూడా ఏళ్నాటి శని ప్రారంభమైంది. ఈ మీనరాశి వారికి మొదటి భాగంలో ఉన్నారు. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం వల్ల అధిక ఖర్చులు, అనారోగ్య సమస్యలు, శ్రమ, పనిభారము అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. ఇక జన్మరాశిలో అనగా మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఈ నెలలో కూడా మార్చి నెలలో రాహు అలాగే సంచరిస్తారు. తద్వారా దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, దుబారా మనుషులతో కలిసి తిరగడం వల్ల ఇబ్బందులు వచ్చే వాతావరణం ఉంది. అలాగే సప్తమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని ఆశించిన ఫలితాలంతా కూడా పూర్తిగా నిరాశను కలిగడం, అనుకున్నంతగా ఫలితాలు రాని ఇబ్బందుల్ని ఈ కేతు సప్తమ భావంలో ఇస్తున్నాడని చెప్పవచ్చు. మరి 2025 మార్చి మాసానికి గాను ఈ మీనరాశి వారు తప్పనిసరిగా రవికి, కుజుడికి, శనికి, రాహుకేతువులకు పరిహారాలు నిర్వర్తించుకొని తద్వారా కూడా సుఫలితాలు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మీరు ఇందులో భాగంగా సప్తమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేష్ అష్టకం చదువుకోండి. ఇక జన్మ రాహు దోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని ఆరాధించి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి. ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉండే శనేశ్వరునికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ప్రతి శనివారము నువ్వుల నూనెతో దీపం పెట్టండి శనేశ్వరునికి.
ఇక చతుర్థ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని నిత్యం ఆరాధించండి. మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించి 1 కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి, పేదవారికి దానం చేయండి. ఇక జన్మశని రిపీట్ జన్మరాశిలో ఉన్నటువంటి రవి దోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు సూర్యాష్టకం చదువుకోండి. సూర్య భగవాన్ని ఉదయం పూట సందర్శించి నమస్కరించుకోండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. 2025 మార్చి మాసంలో ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.